రెండు చీర రెండు
ఏమున్నది?
ఏం లేదు, మంచిగా మంచిగా.
వెనకకు పెట్టు, వెనకకు. వీడియో తీసేటప్పుడు ముచ్చట్లు పెట్టద్దు. ఏ సైజులు ఇటు అటు చూడాలి. ఏం లేదు, మంచి లేదా మంచిగా ఉందా అని పడుతుంది. అటు చూడు, ఇక్కడ వెనక డ్యామేజ్ ఉందేమో చూడు. ఇక్కడ పెట్టు, గిడ కింద పెట్టు, ఆడ పెట్టు, అట్లనే పెట్టు. మీది కానీ ఇంకా గుంజుకో, అటు గుంజు. ఇంకా పట్టి కనబడతలేదు ఇక్కడ. ఏడ రంధ్రాలు గింధ్రాలు ఏం లేవు కదా, అంతేనా?
అంతే.